హాయ్ అండి, కొత్త శారీస్ పట్టు కలెక్షన్ చూడండి, చాలా చాలా బాగున్నాయి. గ్రే కలర్కి స్కై బ్లూ కలర్ అండి బార్డరు, పళ్ళు పాటు అన్నీ చూపిస్తా చూడండి. సిల్వర్ గ్రే కలర్ అనమాట. శారీ అయితే మంచి స్కై బ్లూ కలర్ అండి బార్డరు. శారీ చాలా ఓవరాల్గా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు అనమాట శారీస్ చూపిస్తున్నది, మనవే అండి ధర్మవరం పట్టు శారీస్. ఇక్కడ చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది మనకు, ఇంకా పళ్ళు పాటు. ఇంకా ఈ శారీ ఓవరాల్గా వచ్చేసి మొత్తం లాస్ట్ వరకు ఇలానే ఉంటుందండి. చాలా బాగుంది. మనకి గ్రే గ్రే కలర్కి స్కై బ్లూ కలర్ బార్డర్ అనమాట. చూడండి ఇలా వచ్చిందనమాట, మంచిగా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏనుగులు వచ్చాయి బార్డర్లో. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా మనము ఇది గోల్డ్ కలర్ శారీ అండి. గోల్డ్ కలర్కి అంటే రెడ్ కలర్ బార్డర్ అనమాట. ఇదైతే సూపర్గా ఉంది శారీ చూడండి. గోల్డ్ కలర్కి red colour border, red and tomato colour లాగా వస్తుందన్నమాట. చాలా చాలా బాగుంది. మనకు పళ్ళు పాటు చూడండి, ఓవరాల్గా పళ్ళు పాటు మీటర్ వస్తుంది, బ్లౌజ్ కూడా మీటర్ వస్తుంది అనమాట. సూపర్ కాంబినేషన్ కదా శారీ అయితే, చాలా బాగుంది ఈ శారీ. ఈ శారీస్ మనకు ధర్మవరంలోనే దొరుకుతాయండి. ధర్మవరంలో అంటే తయారు చేపిస్తాం కాబట్టి మనకి రీజనబుల్ ప్రైస్ వచ్చేస్తాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలా రీజన్ చాలా సాఫ్ట్గా ఉంటాయండి, మీకు మంచిగా ఉంటాయి శారీస్ కూడా, చాలా చాలా బాగుంటాయి. ఈ చూడండి గ్రీన్ కలర్ శారీ, గ్రీన్ కలర్కి మనకి blue colour royal blue colour border వచ్చిందనమాట. బాటిల్ గ్రీన్ కలర్ శారీ చాలా తిక్కుగా ఉంది మనకి. బాటిల్ గ్రీన్ కలర్లో గోల్డ్ కలర్ జెర్రీ వివింగ్ అనమాట. పర్పుల్ కలర్ అంటే రాయల్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. చాలా రేర్ కాంబినేషన్ నాకు తెలిసి. అంటే ఈ గ్రీన్కి బ్లూ రావడం, మామూలుగా పింక్ మెరూన్ అలా వస్తాయి కదా, దీని ఇప్పుడు బ్లూ వచ్చింది చూడండి. చాలా బాగుంది కదా, పళ్ళు పాటు బాగుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. బ్లౌ మనకు పళ్ళు పాటు ఇలా వస్తుందండి. చాలా బాగున్నాయి శారీస్, సాఫ్ట్గా ఉంటాయి. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ అనమాట. ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది మనకి. పళ్ళు బార్డరు బ్లౌజు సేమ్ కలర్ వస్తాయి. ఇక్కడ రాయల్ బ్లూ కలర్ వచ్చినాయి అనమాట. బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే మనకు పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా సేమ్ అలా వస్తుంది. శారీ అయితే గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలరు, చాలా బాగుంది కలర్ కాంబినేషను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Two thousand five hundred.
వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను, చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్ అండి శారీస్ అయితే. ఇది వైన్ కలర్ అనమాట, వైన్ అండ్ మెరూన్ కాంబినేషన్ వస్తుందండి. Wine and maroon colour combination శారీకి బ్లూ కలర్ బార్డరు. ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి. శారీ ఓవరాల్గా ఇలా వచ్చిందనమాట. డిజైన్ అయితే ఇందాక చూపించిన ఎల్లో కలరు, ఇది డిజైన్ ఒకటే, ఇది వైన్ కలరు, అది మామూలుగా ఎల్లో కలర్. చూడండి బ్లూ కలర్ పళ్ళు పాటు, బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. అన్నిటికీ బ్లౌజ్ ప్లెయినే వస్తాయండి. పళ్ళు పాటు అయితే ఇలా వస్తుంది, మనకి మీటర్ వస్తుంది. ఇంకా కడ్డు చెరుకు కొంచెం ప్లెయిన్ వస్తుంది అంతే అండి. శారీ మొత్తం ఓవరాల్గా అంతా ఇలానే వస్తుంది మనకి. చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి కలర్స్ చూసారా శారీ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది వైన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి బార్డరు. నెక్స్ట్ కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ అండి. సిల్వర్ కలర్కి బటర్ఫ్లై డిజైన్ వచ్చింది చూడండి. మొత్తం సెల్ఫ్ ఉంటుంది, సెల్ఫ్ డిజైన్ అనమాట. ఇది చూడడానికి వీడియోలో ఎలా కనబడుతుందో కానీ చాలా క్లాసీగా ఉంది. బటర్ఫ్లైస్ ఆరెంజ్ అండ్ గ్రీన్ వచ్చినాయి. చాలా చాలా బాగుందండి ఈ శారీ. చాలా దీంట్లో మధ్యలో చాలా బాగా కనపడుతున్నాయి. పళ్ళు పాటు మొత్తం సెల్ఫే వస్తుందండి ఈ శారీ అయితే. సెల్ఫ్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు నచ్చుతారనమాట. అంటే బార్డర్ లేకుండా మొత్తం శారీ అంతా ఒకటే కలర్ అనమాట, సిల్వర్ కలర్ అనమాట. చాలా బాగుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని దీనికి ఆపోజిట్ బార్డర్ బ్లౌజ్ కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఈ ఈ బటర్ఫ్లైస్ కలర్ వేస్తే చాలా బాగుంటుంది. వర్క్ బ్లౌజ్ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ sari. Two thousand five hundred. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ శారీ మంచి light gold and light sea green లాగా వస్తుందండి. ఇది గోల్డ్ కలర్ అనమాట, లైట్ కలర్ అనమాట. చూడండి ఇది కూడా బటర్ఫ్లై శారీనే, సెల్ఫ్ కలర్. ఇది సూపర్ ఎక్సలెంట్గా ఉంది, చాలా చాలా బాగుంది శారీ. ఇదంతా మనకు పళ్ళు పార్ట్ వస్తుందండి. శారీ ఓవరాల్గా ఈ బట్ బటర్ఫ్లైస్ వస్తాయి అనమాట గోల్డ్ కలర్లో. చూడండి శారీ చాలా డీసెంట్గా ఉంటాయి ఈ శారీస్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. రెండు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చాలా బాగున్నాయి శారీస్, చాలా సాఫ్ట్గా ఉంటాయి, మీకు రఫ్గా అలా ఏముండవండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చిందో కూడా కామెంట్ చేయండి తప్పకుండా. చూడండి శారీ బటర్ఫ్లైస్ ఎంత బాగున్నాయో కదా.